వికారాబాద్ జిల్లా పరిగి పూడూరు మండలంలోని రాకంచెర్ల గ్రామంలో మాజీ సర్పంచ్ పెంటయ్య మీడియాతో మాట్లాడుతూ, కొందరు వ్యక్తుల వల్ల తనకు మరియు కుటుంబ సభ్యులకు ప్రాణహాని ఉందని ఆరోపించారు. గ్రామ రైతుల కోసం తన సొంత పొలం మీదుగా దారి ఇచ్చినందుకు కొందరితో వాగ్వాదం జరిగింది అని తెలిపారు. అనంతరం హైదరాబాద్కు చెందిన వ్యక్తులు ఫోన్ చేసి బెదిరించారని చెప్పారు. తనపై ఎలాంటి తప్పు లేకపోయినా చట్టపరంగా తనను టార్గెట్ చేయాలన్న ప్రయత్నాలు జరుగుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. అధికారులు, ప్రజాప్రతినిధులు, మీడియా ఈ విషయాన్ని గమనించి చర్యలు తీసుకోవాలంటూ కోరారు.
నేను విలేజ్ వాళ్ళకు ఏం చేసిన అంటే నా ల్యాండ్ అంటే మీ మీడియా మిత్రులకు ప్రతి ఒక్కరికి ఒక విన్నపం, అసలు ఆడికి గొడవకు రావడానికి కారణం ఒకటే ఒకటి, కావాలని హైదరాబాదు వాళ్ళు డబ్బులు ఇచ్చి ఆడిపిస్తున్న నాటకం. దానికి సపోర్టు మాజీ ఎమ్మెల్యే మహేష్ రెడ్డి కూడా దానికి సపోర్ట్గా ఉండడం సిగ్గుసేటు. మహేష్ రెడ్డి సార్, మీ నాగిరెడ్డి అమ్మిన భూమికే పోతుంది సార్ ఆ బాట. నేనే కొన్న భూమి డెబ్బై నాలుగు సర్వే నంబర్ నాగిరెడ్డి, మాజీ ఎంపీపీ మల్లేశం, రాములు, మీ పార్టీలు ఉన్న రాములు వాళ్ళే అమ్మినరు. మూడు కోట్ల ఇరవై లక్షల రూపాయలు నేను ఇచ్చిన వాళ్లకు నాకు ల్యాండ్ లేదంటున్నారు కదా. రాములు పేరు మీద రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ ఆయన పేరు మీద ఉంది. చిన్న కే కోర్టు కేసు నడవడం వల్ల నా పేరు మీద రిజిస్ట్రేషన్ చేసుకోలేకపోయినా. డెబ్బై నాలుగు సర్వే నంబర్లు, డెబ్బై మూడు సర్వే నంబర్లు మా నాయనకు మా తాతల ఆస్తి డెబ్బై మూడు సర్వే నంబర్లు మాకున్నది. లేదని మీరు అలిగేషన్ ఏదైతే చేస్తున్నారో మీకు బుక్తో సహా చూపించిన. నిన్నకు గొడవకు రావడానికి కారణమైన ఊషన్నుల దొంగ కాట్రాత్ బిక్కెనాక్ వాళ్ళ గుంపుతో కలిసి మాపై దాడి చేయడం చాలా బాధగా ఉంది. ఈ మధ్యలో కొద్ది కొద్దిగా రాజకీయంగా ముందుకెళ్తున్నాం కాబట్టి రాజకీయాలు ఎలక్షన్లు దగ్గరకు వస్తున్నాయి.